Mohanavani ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. నా పేరు దేశరాజు లక్ష్మీకుమారి. నేను ఒక భక్తుని కథ మీకు వినిపిస్తున్నాను. అతని పేరు బంధు మహంతి. ఉడిపి జిల్లా బీజపూర్ గ్రామంలో బంధు మహంతి అనే భక్తుడు ఉండేవాడు. అతని భార్య చాలా భక్తురాలు. ఆమె భర్తను అనుసరిస్తూ ఉండేది. వారిద్దరూ ఎప్పుడూ భగవంతుని నామస్మరణతోటే జీవించేవారు. వారు చాలా పేదవారు. భిక్షాటనే వారి జీవనోపాధి. దొరికిన దానితో వారు ఒక అతిథిని కూడా సత్కరించేవారు. తరువాత పిల్లలకు పెట్టి మిగిలిన దాన్ని ఇద్దరూ తినేవారు. అతని హృదయంలో లేస మాత్రం కష్టం లేదు. భగవంతునిపై అపారమైన ప్రేమ, విశ్వాసం ఉండేది వారి కుటుంబానికి. పిల్లలు కూడా తల్లిదండ్రులనే అనుసరిస్తూ ఉండేవారు. భార్యాభర్తలిద్దరూ రేయింపగళ్ళు భగవంతుని నామస్మరణతో కాలం గడిపేవారు. భక్తుల ప్రసాదమే వారికి ఉత్తమమైన ఆహారం. భగవంతుని నామస్మరణే వారికి ఔషధం. మానసికంగా వారు ధనవంతులే. ప్రపంచంలోని ఆనందం అంతా వారి వద్దే ఉండేది. ఒకసారి కరువు వచ్చింది. ఎక్కడా పంట లేదు. ఆహారం కొరత, చెరువుల్లో నీళ్ల కొరత, ఎక్కడా వారికి భిక్ష దొరకటం లేదు. ఒకనాడు భార్యా పిల్లలు ఆహాకారాలు వినలేక భార్య భర్తతో అంటుంది, మీకు ఎవరైనా దూరబంధువు ఉన్నారా? చాలామంది కుటుంబాలు వలస వెళ్ళిపోయాయి, మనం కూడా వెడితే బాగుంటుంది అంది. అక్కడైనా మన పిల్లల ప్రాణాలు కాపాడుకుందాం అంటుంది. బంధు జవాబుగా ఇలా అంటాడు, నాకు ఈ ప్రపంచంలో ఆత్మీయులు అన్నవారు ఒక్కరే. ఆయన చాలా దూరంలో ఉంటారు. మనం అతని వద్దకు వెడితే మన ఆకలిని శాశ్వతంగా దూరం చేస్తాడు అంటాడు భార్యతో. సరే, అలాగే మీరు చిన్న పాపని భుజాన్ని వేసుకోండి, నేను అబ్బాయిని, పెద్ద పాప మనలానే నడుస్తుంది అని భర్తకి ధైర్యం చెప్పి బయలుదేరుతుంది. బీదరికంలో సలహా ఇచ్చే భార్య నిజమైన స్నేహితురాలు, ఆప్తురాలు. వారు దొరికిన చోట ఆకులు అలమలు తింటూ ప్రయాణం సాగించారు. ప్రభు, నాకు ఎవరు ఉన్నారు, నువ్వు తప్ప. నీ మీద ప్రేమతో, నువ్వు ఉన్నావనే విశ్వాసంతో బయలుదేరుతున్నాను అని మనసులో కృతజ్ఞతలు అర్పించుకుంటూ నామస్మరణతో ముందుకు సాగారు ముగ్గురు. అలా వారు జగన్నాథ క్షేత్రమును మెల్లిగా చేరుకున్నారు. దూరం నుంచే ఆ మందిరాన్ని చూపించి భార్యతో ఇట్లా అంటాడు, నా ప్రియబంధువు మందిరం అదిగో అంటాడు. భర్త మాట వినగానే భార్యకు బలం వచ్చింది. ఇక పిల్లల ప్రాణాలు నిలుస్తాయి అనే నమ్మకం వస్తుంది ఆమెకు.
అందరూ సింహద్వారానికి దగ్గరకు వస్తారు. మందిరం వద్ద చాలామంది జనం ఉంటారు. లోపలికి వెళ్ళడం కష్టం. దూరం నుంచి ఆయన దర్శించి దక్షిణం వైపు అందరూ కూర్చుంటారు. భార్య అంటుంది, బంధువు ఇంటికి వచ్చి కూడా ఇక్కడ జనంలో ఉండటం ఏమిటి? వెళ్ళి ఆయన కలిసి రండి, ఏదైనా దొరికితే పిల్లలకు పెడతాను. ఇక్కడ కుచేలుని కథలో పునరావృతం అవుతుంది. అతను ఆలోచించి, మనం వేళలో వచ్చాం, ఇప్పుడు ఆయన్ని కదిలించడం తప్ప రేపు ఉదయం కలుద్దాం. ఈరోజు మనం దేవాలయంలో వంటశాల గుండా వచ్చే నురుగు తాగి రాత్రి కాలం గడుపుదాం. ఏకాంతంలో అన్ని విషయాలు చెప్తాను అంటాడు. ఎక్కడి నుండో మట్టి పాత్ర తెచ్చి ఆ నురుగు పట్టి భార్యా పిల్లలకు ఇస్తాడు. ఆ తీర్థం గుండా వచ్చే నురుగు వాడి ప్రాణాలకు పరమాన్నంలాగా అవుతుంది. అన్నం పట్ల విలువ అన్నార్తులకే అన్నట్లు భగవంతుని ప్రసాదంలో అమృతం ఉంది. అది తాగి పిల్లలు భార్య నిద్రిస్తారు. బంధువుకి భగవంతుని కీర్తిస్తే గానీ నిద్ర రాదు. అందరూ నిద్రిస్తారు. కానీ భక్తవత్సలుడైన భగవంతునికి నిద్ర ఎక్కడిది? తన నమ్మి వచ్చిన భక్తుల మీద వాత్సల్యంతో ఆయన తలుచుకుంటే ఎంత పని. ప్రసాద గృహం నుండి రత్నపళ్ళెం తీసుకుని అందులో మొదట ఉంచబడిన 56 భోగప్రసాదాలు అలంకరించి బ్రాహ్మణ వేషంలో దక్షిణ ద్వారం నుండి బంధు బంధు ఓ బంధు అంటూ ఆ జగన్నాథుడు పిలుస్తాడు. నన్ను ఎవరా పిలుస్తారు ఇంత రాత్రి వేళ? ఇంకెవరైనా పేరైనా ఏమో, సరే కావచ్చు అంటూ ఆలోచిస్తాడు. ఇంత రాత్రివేళ ఆ భగవంతుడు వచ్చాడేమో, మాట్లాడకుండా ఉండడం సమంజసం కాదు అని మళ్ళీ బంధు అనే పిలుపు వినబడి భార్య తట్టి లేపుతుంది. ఓ బీజపురి బంధు, ఆకలి కొన్న కుటుంబమా, నీ కొరకు నీ మిత్రుడు ప్రసాదం పంపాడు, తీసుకో అన్న పిలుపుతో ఉలిక్కిపడి కుటుంబం అంతా నిద్రలేస్తుంది. బంధు అన్న పిలుపు విని అతని శరీరం పులకరించిపోతుంది. భగవంతుడే పిలుస్తున్నాడే, కల కాదు కదా. ఈ విధంగా లేచి పళ్ళెం తీసుకుని అచేతనంగా నిలబడిపోతాడు. నిన్ను పిలిచి పిలిచి నా గొంతు బొంగురుపోయింది, చేతులు వణుకుతున్నాయి, బంధు బరువుతో తీసుకుని తినండి అంటాడు. సుఖంగా నిద్రపండి. ఏదో మాట్లాడాలని అనుకుంటాడు. ఆ కళ్ళు ఆ జగన్నాథుని తిలకిస్తూ చేతులు అచేతనంగా చాస్తాడు. ఆ బ్రాహ్మణ వేషధారి పళ్ళెం ఇచ్చి మాయమవుతాడు. ఆ తర్వాత కుటుంబం అంతా ఆ ప్రసాదాన్ని ఆరగించి మత్తెక్కిన వారిలా నిద్రపోతారు. పళ్ళెం ఇద్దాము అనుకుని కడిగి తీసుకుని వెడితే అక్కడ ఎవరూ లేరు. తిరిగి ఆ పళ్ళెం గుడ్డలో చుట్టి పక్కన పెట్టి నిద్రిస్తారు. తర్వాత కథ రెండో భాగంలో చదువుదామా?
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.